Balakrishna Daaku Maharaj movie Telugu రాష్ట్రాల్లో కలెక్షన్స్ తో అదరగొడుతోంది. ఎనభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో రిలీజ్ అయిన ఇప్పటికే కొన్ని ఏరియాల్లో లాభాల్లోకి అడుగు పెట్టినట్లు సమాచారం. కాగా డాకు మహారాజ్ ఓటీటీ రిలీజ్ డేట్ పై ఓ ఆసక్తికర వార్త ప్రచారమవుతోంది. బాలకృష్ణ హీరోగా నటించిన డాకు మహారాజ్ కలెక్షన్స్ తో అదరగొడుతోంది. పది రోజుల్లో వరల్డ్ వైడ్ గా ఈ మూవీ నూట అరవై కోట్ల వరకు గ్రాస్, డెబ్బై ఐదు కోట్లకు పైగా షేర్ కలెక్షన్స్ ను దక్కించుకుంది. వంద కోట్ల షేర్ కలెక్షన్స్ ను డాకు మహారాజ్ దాటడం ఖాయమని ట్రేడ్ వర్గాలు భావించాయి. కానీ నైజాం ఏరియాలో వసూళ్లు తక్కువగా ఉండటం, సంక్రాంతికి వస్తున్నాం పోటీ కారణంగా సెకండ్ వీక్ లో ఈ మూవీ జోరు కాస్త తగ్గింది. బాక్సాఫీస్ వద్ద ఎనభై కోట్ల టార్గెట్ తో డాకు మహారాజ్ మూవీ రిలీజ్ అయింది. బ్రేక్ ఈవెన్ ను మరో ఐదు కోట్ల దూరంలో ఈ మూవీ నిలిచింది. ఇప్పటికే కొన్ని ఏరియాలలో ఈ మూవీ ప్రాఫిట్ జోన్ లోకి ఎంటర్ అయినట్లు సమాచారం. డాకు మహారాజ్ ఓటీటీ రిలీజ్ డేట్ పై సోషల్ మీడియాలో ఓ వార్త చక్కర్లు కొడుతోంది. ఈ mass action movie digital rights ను థియేట్రికల్ రిలీజ్ కు ముందే నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. బాలకృష్ణ మూవీ ఫిబ్రవరి సెకండ్ వీక్ లో ఓటీటీలోకి రానున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఫిబ్రవరి తొమ్మిదిన రిలీజ్ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. డాకు మహారాజ్ నెట్ఫ్లిక్స్ లో తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషలో స్ట్రీమింగ్ కానున్నట్లు చెబుతున్నారు. డాకు మహారాజ్ మూవీకి బాబీ దర్శకత్వం వహించాడు. ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్లుగా నటించారు. చాందినీ చౌదరి, సచిన్ ఖేడ్కర్, రవికిషన్, షైన్ టామ్ చాకో కీలక పాత్రలో నటించారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ ఈ మూవీని నిర్మించాడు. ఈ సినిమాలో డాకు మహారాజ్, నానాజీ, సీతారాం మూడు వేరియేషన్స్ తో కూడిన క్యారెక్టర్లలో బాలకృష్ణ కనిపించాడు. బాలకృష్ణ యాక్టింగ్, ఆయన ఎలివేషన్లతో పాటు యాక్షన్ ఎపిసోడ్స్, పాటలు అభిమానులను ఆకట్టుకున్నాయి. చంబల్ ఏరియా మొత్తాన్ని మైనింగ్ కింగ్ బల్వంత్ ఠాకూర్ శాసిస్తూ ఉంటాడు. బల్వంత్ ఠాకూర్ మైనింగ్ బిజినెస్ కారణంగా చంబల్ ప్రాంత ప్రజలు నీటి కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. చంబల్ ప్రాంతంలోకి సీతారాం, అతని భార్య ఇరిగేషన్ ఇంజనీర్లుగా వస్తారు. బల్వంత్ అక్రమాలను సీతారాం ఏం చేశాడు? బల్వంత్ బారి నుంచి ఆ ప్రాంత ప్రజలను కాపాడటానికి వచ్చిన డాకు మహారాజ్ ఎవరు? అతడికి సీతారాంకు ఉన్న సంబంధం ఏంటి? మదనపల్లిలో ఓ చిన్నారి వైష్ణవిని వెతుక్కుంటూ డాకు మహారాజ్ ఎందుకొచ్చాడు? వైష్ణవిని ఎమ్మెల్యే త్రిమూర్తులు చంపాలని ఎందుకు అనుకున్నారు? డాకు మహారాజ్ జీవితంలోకి వచ్చిన నందిని ఎవరు అనే అంశాలతో డైరెక్టర్ బాబీ డాకు మహారాజ్ సినిమాను రూపొందించాడు.